2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో భారీగా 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 అవతవకలు ఎన్నికల్లో భారీగా అవతవకలు జరిగినట్లు తెలుస్తుంది. అది కూడా ఓట్ల లెక్కింపులో కొత్త అనుమానాలు తెరదీస్తున్నాయి. భారీగా గోల్మాల్ జరిగినట్టుగా తెలుస్తుంది. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో లోక్సభ ఎన్నిక ఫలితాలు పూర్తి ఫలితాలు వెలువడిన ప్రభుత్వాల ఏర్పాటు కూడా పూర్తయినా దీనిపై అనుమానాలు మాత్రం ఇంకా తొలగిపోలేదు. రోజు రోజుకి ఈ అనుమానాలు పెరిగిపోతూనే ఉన్నాయి. ఈవీఎంల పైన ఒక్క ఆంధ్రప్రదేశ్ ఒడిశాలో ఎక్కువగా జరిగినట్టు తెలుస్తుంది గోల్మాలు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 12.5% ఓట్లు పెరిగినట్టుగా తెలుస్తుంది. ఈసీ ప్రకటించిన ఓట్లకు తుదుపరి అంటే కౌంటింగ్ ఈసీ ప్రకటించినప్పుడు ఎప్పుడైతే ఓటింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ అప్పుడుకి శాతానికి మధ్య చాలా భారీగా తేడా ఉన్నట్టు తెలుస్తుంది. ఈవీఎంల యుగంలోనూ ఇంత వ్యత్యాసమా అంటూ ఈ ఎన్నికల ఫలితాలు సరైనవేనా అంటూ కాంగ్రెస్ పార్టీ నేత సందీప్ దీక్షిత్ కూడా ఆధారాలతో సహా వెల్లడించారు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో భారీగా గోల్మాల్ జరిగింది. ఇటీవల సార్వత్రిక ఎన్నికల్లో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయని కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సంఘం తొలుత ప్రకటించిన ఓట్ల శాతం కంటే తుది ఓటింగ్ 12.5% పెరగడం వల్ల ఆ పార్టీ నేత సందీప్ దీక్షిత్ విస్మయం వ్యక్తం చేశారు. ఢిల్లీలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఈయన ఈ సందర్భంగా ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ నివేదికను ఉటంకిస్తూ ఆయన పలు ఆరోపణలు చేశారు. ఎన్నికల సమయంలో ఎన్నికల సంఘం ఈసీ ప్రకటించిన ఓట్ల లెక్కలకు తుది ఓటింగ్ శాతానికి మధ్య భారీ తేడా ఉందన్నారు. ఈవీఎంల యుగంలోని ఇంత వ్యత్యాసాలు ఉండడం పట్ల ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇలా వచ్చిన ఎన్నికల ఫలితాలు సరైనవేనా అని నిలదీశారు. ఇంత వ్యత్యాసం ఉండడం మొత్తం ఎన్నికల ప్రక్రియపైనే పలు అనుమానాలకు లేవనెత్తిందన్నారు. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఒడిశాలో కూడా 12.5% ఓట్లు పెరిగాయన్నారు. ఎన్నికల అవకతవకలతో బీజేపీకి అదనంగా 79 సీట్లు, ఎన్నికల అవకతవకలకు పాల్పడడం ద్వారా బీజేపీకి 79 సీట్లు అదనంగా గెలుచుకుందని కాంగ్రెస్ నేత సందీప్ దీక్షిత్ ఆరోపించారు. లోక్సభ ఎన్నికల ఓటింగ్ శాతం పెరుగుదలకు సంబంధించి రిగ్గింగ్ జరిగిందని అనుమానం వ్యక్తం చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో ప్రాథమిక గుణాంకాలతో పోలిస్తే ఇది తుది ఓటింగ్ శాతంతో గణనీయంగా వ్యత్యాసాలు ఉండడంపై కేంద్ర ఎన్నికల సంఘం వివరణ ఇవ్వాలన్నారు. పోలింగ్ రోజుల్లో ఎన్నికల సంఘం ప్రకటించిన ఓట్ల లెక్కలకు తుది ఓటింగ్ శాతానికి మధ్య భారీ వ్యత్యాసం ఉందని పలు సంస్థలు కూడా సర్వే చేసి వెల్లడించిన విషయం మనందరికీ తెలిసిందే. జాతీయ స్థాయిలో సగటు వ్యత్యాసం 4.7% ఉంటే ఎన్నికల ఫలితాలు సరైనవేనా అని సందీప్ దీక్షిత్ ప్రశ్నించారు. ప్రతి దశలో ఓటింగ్ ముగిశాక చాలా రోజుల తర్వాత కానీ ఈ దశకు సంబంధించిన ఓటింగ్ శాతాన్ని ఎన్నికల సంఘం ప్రకటించలేదని కూడా గుర్తు చేశారు. ఈవీఎంలతో ఓటింగ్ ప్రారంభమైనప్పుడు ప్రతి 2 గంటలకు బూత్లో ఎంత ఓటింగ్ జరిగిందన్న సమాచారం కేంద్ర ఎన్నికల సంఘానికి ఎన్నికల సంఘానికి పంపాల్సి ఉంటుంది. కానీ అది అలా జరగలేదు. ఈసీ వివరణ ఇవ్వకపోతే కోర్టుకు వెళతాం. దీనిపైన ఇంటర్నెట్ వంటి సాంకేతిక సమస్యలతో సమాచారం ఇవ్వడంతో ఆలస్యమైందని కేంద్ర ఎన్నికల సంఘం చెబుతోందని సందీప్ దీక్షిత్ మండిపడ్డారు. ఈసీ విడుదల చేసిన డేటాలో వ్యత్యాసం పలు ప్రశ్నలను లేవనెత్తుందన్నారు. 2019లోనూ ఈ విధంగానే డేటా విడుదలలో ఆలస్యం జరిగిందని గుర్తు చేశారు. ఓట్ ఫర్ డెమోక్రసీ నివేదిక ప్రకారం దేశంలోని 79 లోక్సభ నియోజకవర్గాల్లో ఓటింగ్ శాతం పెరిగిందని, బీజేపీ తక్కువ ఓట్ల తేడాతో గెలిచిన దానికంటే ఎక్కువ ఉందన్నారు. ఈ నివేదికపై కేంద్ర ఎన్నికల సంఘం నుంచి సంతృప్తికరమైన సమాధానాలు, వివరణ రాకపోతే కోర్టును కూడా ఆశ్రయిస్తామని కూడా ఆయన వెల్లడించారు. భారీ మోసం జరిగిందంటూ కూడా చాలా వ్యక్తం చేశారు. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, దీనిపైన కోర్టుకు కూడా వెళ్తామంటూ కూడా ఆయన క్లియర్గా ఇచ్చారు. ఆయన ఒకసారి ఏం మాట్లాడారో విన్నా.
रिपोर्ट के विश्लेषण की शुरुआत करूंगा। आप लोगों ने भी देखा होगा कि जब इलेक्शन के सर्वे होते हैं तो प्लस माइनस 1%, 1.5% लोग कहते हैं कि अगर इतना अंतर है तो वो वैलिड सर्वे है, उससे ऊपर अगर अंतर जाता है तो इनवैलिड सर्वे हो जाता है या फर्जी सर्वे माना जाता है। कि ईवीएम से जब वोटिंग चालू होती है तो कोई भी बूथ हो, कहीं भी हो, हर 1.5 या 2 घंटे में उन्हें इलेक्ट्रॉनिक तरीके से इलेक्शन कमीशन को उस बूथ पर उस समय तक कितने वोट पड़े हैं ये भेजना पड़ता है। ये शायद आप लोगों ने भी इलेक्शन कवर किया होगा कि भाई 8 बजे तक की इतनी पोलिंग हुई, 10 बजे तक की इतनी पोलिंग हुई, 12 बजे तक की इतनी पोलिंग हुई। और अगर 7 बजे तक की पोलिंग एक स्तर तक आ जाती है और अगर हम 60-65% के करीबन माने अमूमन वोट पड़ गया है, पड़ता है, और 6% का अंतर है, तो ये तो मैं बात मान नहीं सकता कि 7 बजे के बाद 10% वोट पड़ा, मतलब वोट पड़ने का 10% वोट पड़ा और तब यह आंकड़ा इतना पड़ा। तो अपने में ये आंकड़ा भी एक संदेह की स्थिति पैदा करता है और विशेषकर ये तब और भी ज्यादा सवाल बन जाता है जब हम राज्यों के स्तर पर देखें। जैसे अगर आप देखें तो आपको पता चलेगा कि आंध्र प्रदेश में ये नंबर 12.5% है। अब 12.5% वोट कहां से बढ़ गया, ये बड़ी अपने में अचंभे की बात है। उसी तरीके से 12.5% उड़ीसा में वोट बढ़ जाता है। अब ये कोइंसिडेंस है कि आंध्र प्रदेश में, उड़ीसा में भारतीय जनता पार्टी और उसके गठबंधन ने अच्छा किया, अब ये महज कोइंसिडेंस है कि नहीं, ये बात भी आप लोगों के ऊपर मैं छोड़ देता हूं। और मैं
వచ్చి దాదాపు.
విన్నారుగా, ఈయన కాంగ్రెస్ ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్, ఒడిశాలో చాలా భారీగా అవతవకలు జరిగాయి. ఓట్ల లెక్కింపులో ఓట్ల శాతం భారీగా అంటే అవతవకలు జరిగాయి. దీనిపైన మేము కోర్టుకు కూడా వెళ్తాం. దీనిపైన ఈసీ ఎలాంటి సమాధానం ఇవ్వడం లేదంటూ కూడా ఆయన మీడియాకి వెల్లడించారు.